మరి అంతటికెళ్ళి కూడా చేస్తున్నాం. భువనగిరిలో పెద్ద మీటింగ్ పెట్టుకున్నాం. మనము ఎన్నడు ఇరవై తారీఖు నాడు పెద్ద మీటింగ్ కూడా పెట్టుకున్నాం. మరి నిన్న కూడా భువనగిరిలో పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం చేసి చేసినాం. ఉదయం పదకొండు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం మూడు గంటల వరకు ప్రచార కార్యక్రమం అయింది. ఈ రోజు వలిగొండలు అయింది. ఇప్పుడు బీబీనగర్లో కూడా ప్రచార కార్యక్రమం చేస్తున్నాం. అంతకుముందు ఎప్పుడు కూడా ఎమ్మెల్సీకి ఈ మాత్రం ప్రచార కార్యక్రమాలు కూడా జరగకపోయేది. ఎప్పుడు కూడా ఎమ్మెల్సీ అంటే నామినేషన్ వేసేది మరి ఆ ఓటరు గ్రాడ్యుయేటు, ఎందుకంటే గ్రాడ్యుయేటు పట్టభద్రులు అంటే అన్నీ తెలిసిన వాళ్ళే కాబట్టి సో వాళ్ళ అవగాహన ఉంటుంది, ఓటు ఎట్లా వేయాలి, ఏంటి ఏం సంగతి అనేది. కాబట్టి సో ప్రచారం పెద్దగా లేకుండా ఆ ఓటర్ సరళి నడుస్తుంటుంది, ఆ విధంగా జరుగుతుంది. కానీ సరే, ఇప్పుడు క్రమేపీ పద్ధతులు మారుతున్నాయి, ప్రచార కార్యక్రమం. తుర్కపల్లి మండలం మాదాపూర్ గ్రామం. సో ఈ ప్రాంతవాసి మన పక్కకే, నేను అనుకుంటా ఇలా మాదాపూర్ వెనకకే ఉంటుందేమో మాదాపూర్, అదేనా? ఆరు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఆడికి. ఇలా మాదాపూర్, అదే మాదాపూర్ తుర్కపల్లి మండలం. వెంకయ్య గౌడ్ కానీ సత్యరెడ్డి కానీ మీరు ఆ ఓటర్ లిస్టు గ్రామాలలో చేరవేసే కార్యక్రమం చేయండి. ఓటింగ్ ఏం చేస్తున్నారు కూడా ఫోన్ చేసి అడగండి, ఓకేనా? ఫోన్ చేసి అడగండి, ఒక విన్నపం చేయండి. వాళ్ళు ఫోన్ చేసి పిలిపించుకుంటారు. పిలిపించుకొని ఏ విధంగా వాళ్ళకు మరి
ఏంటంటే ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్ ఎలక్షన్ కోడ్, ఎలక్షన్ రాగానే అధికారులను ఎక్కువ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. కొత్త ఇద్దరు అడిషనల్ కలెక్టర్స్ ఇద్దరును మార్చారు. సో వాళ్ళకు కూడా ఎలక్షన్ విధులు ఉంటాయి. ఎలక్షన్ విధులల్లా వాళ్ళ పని ఒత్తిడి దాని మీద ఉంటుంది. ప్లస్ వడ్ల కొనుగోలు మీద కూడా కొత్తగా వచ్చిన అధికారులకు అవగాహన అనేది కొంత టైం పడుతుంది. ఎక్కడ ఏ రైస్ మిల్ ఉంది, ఎవరు ఎట్లా ఏంటిది అనేది కొంత సమయం పడుతుంది. ఆ సమయం జర కమ్యూనికేషన్ గ్యాప్ కూడా వచ్చింది. సరే, అయితే ఎప్పుడెప్పటికంటే కూడా ఈసారి ముందుగానే మనము ఎప్పుడు ఎప్పుడు ఫోర్త్ ఆఫ్ ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ చేసినాం మనం? ఏప్రిల్ ఏప్రిల్ టెన్త్ లోపలనే స్టార్ట్ చేసినాం. ఏప్రిల్ పదో తారీఖు లోపలనే వడ్ల కొనుగోలు స్టార్ట్ చేయడం కూడా జరిగింది. ఆ వడ్ల కొనుగోలు కూడా మరి మధ్య మధ్య అయితే ఈసారి కొత్త సమస్య ఏమొచ్చిందంటే, ఈసారి వడ్ల కొనుగోలు అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఉన్న వడ్లు అయితేంది, ఈ వడ్లు ఏదైతే టెండర్లో ఉన్నారు కదా వడ్లు, టెండర్లో ఉన్న వడ్లను లిఫ్ట్ చేయలే వాళ్ళు రైస్ మిల్లకి. అంటే ప్రధానమైన కారణం ఏంటంటే ఆలస్యానికి టెండర్లో ఉన్న వడ్లను లిఫ్ట్ చేయలేదు ఆ టెండర్ వేసిన వ్యక్తి. ఈ టెండర్ వాళ్ళు ఏంటంటే ఎక్స్పోర్టర్స్ ఎవరో ఉంటురు, ఈ నార్త్ ఇండియన్ ఎవరో బాటియా గీడియా వీళ్ళంతా బయట వాళ్ళు ఉంటున్నారు ఎక్కువ. వాళ్ళు లిఫ్ట్ చేయక రైస్ మిల్స్లల్లో అట్లనే ఉన్నాయి వడ్లు. వడ్లు అట్లనే ఉండే వరకు ఈ రైతులు దగ్గరికి వెళ్ళి ఐకేపీ పిఎస్ సెంటర్లకు వెళ్ళి కొన్న వడ్లను ఏడబెట్టాలనేది ప్రధానమైన సమస్య.
వాళ్ళు ఆ ఇబ్బంది పడ్డారు. ఓ పక్క ఎలక్షన్ ఎలక్షను ఎలక్షన్ కోడ్, కొత్త అధికారులు, ఒడ్లు ఎక్కడ పెట్టాలి, సమయం లేదు, అంటే స్థలం లేదు ఎక్కడ మిల్స్లలో కూడా స్థలం లేక దానివల్ల వడ్ల కొనుగోలు కొద్దిగా ఇబ్బంది అయింది. ఆ తర్వాత మేము అంటే మాకు జనరల్గా ఏంటంటే ఎలక్షన్ కోడ్లో జర మా కోఆర్డినేషన్ అంటే ప్రజాప్రతినిధులకు కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది, మాట్లాడడం చేయడం అధికారులతోటి కోఆర్డినేషన్ ఉండదు. అదే ఎలక్షన్ లేక కోడ్ లేకపోతే ఓ రివ్యూ మీటింగ్ పెట్టొచ్చు, ఎప్పుడంటే అప్పుడు పెట్టొచ్చు, చేసి అందరితో కూర్చొని కలెక్టర్తో కూర్చొని మాట్లాడి నిర్ణయాలు తీసుకోవచ్చు. ఎలక్షన్ కోడ్ కాబట్టి మాకు మాట్లాడే పరిస్థితి సరే అయినప్పటికీ ఫోన్లు చేసినాం, మాట్లాడినాం, చేసినాం. స్థలాభావం ఉన్నది, పరిస్థితి ఉంది, స్థలం లేదంటే ఇమ్మీడియట్గా మంత్రి గారితో కూడా మాట్లాడినాం. ఉత్తమ్ కుమార్ గారు సివిల్ సప్లైస్ మంత్రి, వారితో మాట్లాడడం జరిగింది. Civil supplies state commissioner B S Chauhan తోటి కూడా మాట్లాడడం జరిగింది. మనం మాట్లాడినాక మళ్ళా ఒడ్లు ఇక్కడ స్థలం లేదంటే నల్గొండ దిక్కు కేటాయించారు, దేవరకొండ దిక్కు కేటాయించారు, ఇటు రంగారెడ్డి కొంత కేటాయించారు, ఈ మధ్యలో ఇప్పుడు జనగాం దిక్కు కేటాయించారు, జనగాం వరంగల్ ఇవన్నీ కేటాయించినాక అప్పుడు ఒడ్లు కొంచెం లిఫ్ట్ అవ్వడం మొదలైంది. ఒక వారము ఒక వారం కింద ఓ పది రోజుల కింద వరకు బాగా లిఫ్ట్, ఏడెనిమిది రోజులు బాగా లిఫ్ట్ అయింది. లిఫ్ట్ కాగానే పోచంపల్లిలో ఓ lorry and rice miller panchayat పెట్టుకొని ఐదు రోజులు స్ట్రైక్ చేశారు. ఐదు రోజులు స్ట్రైక్, లారీ వీళ్ళ కొట్లాట వాళ్ళ కొట్లాటలా గడబడయ్యి ఓ ఫైవ్ డేస్ మొత్తం లారీ కట్టు జర్ర ఎప్పుడైతే వేగం పుంజుకుందో ఆ స్ట్రైక్ తోటి ఐదు రోజులు మేము పోయి మాట్లాడినాం, చేసినాం, అటు ఇటు చేసి వాళ్ళని పోచంపల్లిలో కూర్చోబెట్టి సెట్ చేసినాం. సెటిల్ చేసినాక మళ్ళీ మొదలైంది. మళ్ళీ మొదలైనా కూడా ఇమీడియట్గా మళ్ళీ స్టార్ట్ కావాలంటే కొంత సమయం పడుతుంది. సరే, అది కూడా గడిచిన భువనగిరి నియోజకవర్గంలో ఐకేపీ పిఎస్ సెంటర్లో ఒడ్లు అన్నీ కూడా కొనుగోలు అవుతాయి అని మా మా లెక్క, మా అంచనా ఖచ్చితంగా అవుతుంది. ఎందుకంటే జేసీ గారు, ఆ బెంచ్ ఆలం గారు కానీ కలెక్టర్ గారు కానీ సో ఇరవై ఏడు, ఎందుకంటే మేము రోజు కూడా దీన్ని పర్యవేక్షణ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ బీబీ నగర్ ఉన్నదనుకోండి, బీబీ నగర్లో మనకు ఎక్కడ ఎక్కువ ఒడ్లు ఉన్నాయంటే ఓ పల్లెగూడెంలో ఎక్కువ ఉన్నాయి. పల్లెగూడెం పిఎస్సి సెంటర్ రుద్రవెల్లిలో పల్లెగూడెం పదమూడు వేల బస్తాలు, రుద్రవెల్లి పదివేల బస్తాలు ఉన్నాయి. మళ్ళా పడమర సోమారం ఏడు వేల ఐదు వందలు ఉన్నాయి. మళ్ళీ మిగతా అన్ని మళ్ళా రాఘవపురంలో పదివేలు ఉన్నాయి, మక్తానంతరంలో ఎనిమిది వేలు ఉన్నాయి. మిగతా గ్రామాలన్నీ రెండు వేల బస్తాలు, వెయ్యి బస్తాలు, పదిహేను వందల బస్తాలు. అంటే ఒక్కరోజు సరిగ్గా రెండు లారీలు పోతే ఖాళీ అయిపోయింది. దాదాపు అన్ని సెంటర్లు మూడు నాలుగు రోజులలో మొత్తం ఖాళీ అయిపోయింది. ఏదైనా మిగిలితే మూడు నాలుగు సెంటర్లు మొత్తం బీబీ నగర్లో మూడు నాలుగు సెంటర్లలో ఒడ్లు ఉండొచ్చు, ఇంకా మూడు నాలుగు రోజుల తప్ప. ఇదే పరిస్థితి వలిగొండ మండలం అంతే, పోచం పోచంపల్లిలో కొంచెం ఎక్కువ ఒడ్లు ఉన్నాయి. అంతటా కూడా మ్యాక్సిమం టోటల్ ఒడ్లు ముప్పయో తారీఖు లోపల, ఈ నెలాఖరు లోపల ఒడ్లు మొత్తం కంప్లీట్. ఇది పక్కా అధికార యంత్రాంగం.
అంతా హామీ ఇస్తున్నారు. ఇప్పుడు మేము రోజు కూడా చూస్తున్నాం, నేను కూడా పర్యవేక్షణ చేస్తున్నాం. సో వడ్ల కొనుగోలు అయితే ఇంకొక విషయం మీకు చెప్పాలి ఏంటంటే, రైతులకు ఈరోజు ఏం మేలు చేసినాం సరే ఇబ్బందులు అయి ఉండొచ్చు, ఎందుకంటే వానాకాలం చెడ్డపడ్డ వానలతో ఇబ్బంది అయి ఉండొచ్చు, ఈ స్థలాభావం ఇట్లాంటి పరిస్థితుల వల్ల. కానీ ఒక్క విషయం మేము చెప్పేది ఏంటంటే, మొదటిసారి ఏ గ్రేడ్ ఏ గ్రేడ్ అయినా కొనే పరిస్థితి ఈ కాంగ్రెస్ హయాంలో చేస్తున్నాం. అంతకుముందు ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడ్ కింద కొన్నారు, బి గ్రేడ్ కింద కొన్నారు. చాలా మందికి అయితే ఇది తెలుసు అనుకుంటున్నాం, అవును కదా? ఏ గ్రేడ్ అంటే ఏ గ్రేడ్గానే కొనాలనే ఆంక్ష పెట్టినాం. ఖచ్చితంగా ఆ విధంగానే జరిగింది. ఎక్కడన్నా ఒక రెండు ప్లేసెస్లా విలంఘనం చేసిన వాళ్ళు కానీ బట్ మ్యాక్సిమం ఏ అంటే ఏ. ఇంకోటి నెక్స్ట్ కటింగ్ లేకుండా చేసినాం. బస్తాకు కిలో ఉంటే కిలోనే, ఇదివరకు లాగా రెండు కిలోలు మూడు కిలోలు కటింగ్ అనేది లేదు. ఒకటే కిలో కొంటున్నాం. కిలో కానీ కిలో వంద గ్రాములు కానీ కిలో రెండు వందలు మ్యాక్సిమం అంతే, కిలోనే. కిలో కిలో కంటే కిలో కంటే ఎక్కువ ఏడగొట్టలేదు. సో ఏని ఏ గ్రేడ్గా బిని బి గ్రేడ్గానే కొంటారు. కటింగ్ కూడా వడ్ల కొనుగోలు శ్రీనివాస్ రెడ్డి గారు రండి కూర్చోండి, జేసీ చైర్మన్ గారు. సో వడ్ల కొనుగోలు ఆ కటింగ్ కూడా లేకుండా చేసినాం. ఇంకొకటి ఏంటంటే ప్రధానంగా ఎప్పుడు పోయినసారి వడ్లు జూన్ ఇరవై తారీఖు వరకు అయింది. జూన్ ఇరవై తారీఖు వరకు వడ్లు కొనుగోలు. ఈసారి ఈ నెలాఖరు లోపలే వడ్లు కొనుగోలు, ఈ నెలాఖరు లోపల వడ్ల కొనుగోలు పూర్తి అయింది. పోయిన పంటకు మీరు చూడండి, పోయినసారి ఖరీఫ్ జూన్ ఇరవై వరకు అయిపోయింది. సో ఆ విధంగా అవకాశాలు వారీగా ఓకే, మధ్యలో కొంచెం ఇబ్బంది అయి ఉండొచ్చు. అట్లాంటి ఇబ్బందులు కూడా ఒడ్లు కొంటూ రైతులకు కలగకుండా చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ జిల్లా యంత్రాంగం కూడా తీసుకుంటామని చెప్పి సందర్భంగా రైతులు అయితే ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నెలాఖరు లోపల వడ్లని నైంటీ పర్సెంట్ సెంటర్స్ మూడు నాలుగు రోజులలో అయిపోతుంది. అయితే ఇంకొకటి ఇంకో విషయం ఇంకోటి ఏం చెప్పాలంటే, డబ్బులు పోయినసారి పదిహేను రోజులు నెల రోజులు పట్టింది. ఈసారి మూడో రోజే పైసలు అకౌంట్లో. అవును, ఇక్కడ క్లోజ్ అయింది.